అడిగినంత డబ్బు ఇవ్వకపోతే గేమ్ చేంజర్ సినిమాను లీక్ చేస్తామంటూ బెదిరించిన వారిపై సినిమా బృందం ఫిర్యాదు చేసింది. cyber crime పోలీసులను ఆశ్రయించి కంప్లైంట్ చేసింది. సినిమా విడుదలకు ముందు నిర్మాతలతో పాటు టీంలోని కొందరు కీలకమైన వ్యక్తులకు వాట్సాప్, సోషల్ మీడియా వేదికగా డబ్బులు ఇవ్వాలంటూ బెదిరింపులు వచ్చాయి. అడిగిన మొత్తాన్ని ఇవ్వకపోతే మూవీని లీక్ చేస్తామంటూ కొందరు బ్లాక్మెయిల్ చేశారు. గేమ్ చేంజర్ సినిమా విడుదలకు 2 రోజుల ముందు చిత్రంలోని కీలకమైన సన్నివేశాలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. సినిమా రిలీజ్ అయిన రోజు ఆన్లైన్లో లీక్ చేశారు. దీనిపై ఆధారాలు సేకరించి చిత్ర బృందం మొత్తం 45 మందితో కూడిన ముఠాపై ఫిర్యాదు చేసింది. దీంతో ఈ ముఠా వెనుక ఉన్నది ఎవరు అన్న కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినట్లు సమాచారం. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గంగాధర్ అందిస్తారు. చెప్పండి గంగాధర్.
ఆ శోభ, గ్లోబల్ స్టార్ Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ఈ నెల ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాపై డివైడ్ టాక్ వచ్చింది. సినిమా బాగుందని కొంతమంది, బాగలేదని కొంతమంది చెప్పారు. అయితే ఈ విషయం ఇలా అయితే ఈ సినిమా మీద కుట్ర జరిగినట్టు సినిమా టీం latest గా ఒక సమాచారాన్ని బయటకు విడుదల చేసింది. ఈ సినిమాకు ముందు నుంచే బెదిరింపులు వచ్చాయని, పైరసీ ప్రింట్ లీక్ చేస్తామని కొంతమంది ఫోన్లు చేసి బెదిరించారని, డబ్బులు ఇవ్వాలని డిమాండ్ కూడా చేశారని టీం అయితే ఇప్పుడు బయట పెట్టింది. cyber crime లో 45 మంది పైన ఈ విషయం మీద కంప్లైంట్ చేసినట్టు కూడా టీం వెల్లడించింది. కోట్ల కోట్ల రూపాయల రేంజ్ లో ఖర్చు చేసి ఒక పెద్ద ఇమేజ్ ఉన్న స్టార్ తో 3 ఏళ్లకు పైగా కష్టపడి చేసిన సినిమా విడుదల రోజు నెట్టింట లీక్ అయితే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదంటూ తమ ఆవేదన అయితే టీం అయితే వెల్లబుచ్చడం జరిగింది. అలాగే ఈ నటించిన ఈ సినిమాని శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు శిరీష్ నిర్మించారు. భారీ బడ్జెట్ తో దాదాపు 500 కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఈ సినిమాని నిర్మిస్తే ఈ సినిమా ప్రింట్ పైరసీని ఆన్లైన్ లో లీక్ చేయడం, దీని వెనుక 45 మందితో కూడిన ఒక ముఠా ఉందనేది ఇప్పుడు విషయాన్ని ఇప్పుడు గేమ్ చేంజర్ టీం బయటకు తీసుకురావడం వెనుక ఇండస్ట్రీలో అయితే ఒక సంచలనంగా మారింది. అయితే ఈ చిత్రం విడుదలకు ముందే నిర్మాతలతో పాటు చిత్ర బృందంలో కీలక వ్యక్తులు కొందరికి సోషల్ మీడియా అలాగే వాట్సాప్ లో కొంతమంది నుంచి బెదిరింపులు వచ్చాయని, తాము అడిగిన అమౌంట్ ఇవ్వకపోతే సినిమా పైరసీ ప్రింట్ లీక్ చేస్తామని గొడవకు దిగినట్లు కూడా వాళ్ళు చెప్పారు. అలాగే ఇక విడుదలకు 2 రోజుల ముందు సినిమాలో కీలక ట్విస్టులను సోషల్ మీడియా అకౌంట్లలో షేర్ చేశారని, అలాగే విడుదలైన తర్వాత HD print ను లీక్ చేయడమే కాకుండా టెలిగ్రామ్ సోషల్ మీడియాలో ఆడియన్స్ అందరికీ షేర్ చేసి డౌన్లోడ్ చేసుకుని మీరు చూడండి, థియేటర్లకు వెళ్ళకండి అనే విధంగా కూడా వాళ్ళు ప్రోత్సహించినట్టు, వాళ్ళు ప్రలోభ పెట్టినట్టు కూడా తెలుస్తుంది. అలాగే ఇక ఈ చిత్ర బృందాన్ని బెదిరించి పైరసీ ప్రింట్ లీక్ చేసిన 45 మంది మీద ఆధారాలతో సహా cyber crime లో కంప్లైంట్ చేసింది గేమ్ చేంజర్ టీం. ఆ 45 మంది కలిసి ఒక ముఠాగా ఏర్పడి గేమ్ చేంజర్ మీద నెగటివిటీ స్ప్రెడ్ చేశారా, పైరసీ ప్రింట్ లీక్ చేశారా, లేదంటే వాళ్ళ వెనుక ఎవరైనా ఉన్నారా అనేది తెలియాల్సి ఉందన్నట్టు అయితే టీం అయితే పేర్కొంది. ఇదే విషయం మీద cyber crime పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దర్యాప్తు తర్వాత మరిన్ని నిజానిజాలు వెలుగులోకి కూడా రావాల్సి ఉందంటూ కూడా వాళ్ళు చెప్పారు. అలాగే సోషల్ మీడియాకు సంబంధించి ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా ప్రతి పేజీలలో ఒక పథకం ప్రకారం గేమ్ చేంజర్ మీద పలువురు నెగటివిటీ స్ప్రెడ్ చేశారని సినిమా క్లిప్స్ షేర్ చేయడంతో పాటు పలు కీలకమైన ట్విస్టులు రివీల్ అయ్యేలా చేసి ఆడియన్స్ సినిమా చూడకుండా వాళ్ళు థియేటర్కి రాకుండా సోషల్ మీడియాలో మొత్తం ఇదేలాగా వాళ్ళు చేశారని కూడా సదరు ఇన్స్టాగ్రామ్ అలాగే ఫేస్బుక్ ఈ పేజీల మీద కూడా కంప్లైంట్ అయితే నమోదు చేశారు. అయితే గేమ్ చేంజర్ టీం రిలీజ్ చేసిన కొన్ని ఫొటోస్ కానీ ఆ ప్రూఫ్స్ కానీ చూస్తే ఇందులో ఎన్టీఆర్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ దీని వెనక ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎన్టీఆర్ యూనివర్స్ అనే ఒక గ్రూప్ ఏర్పాటు చేసి అందులో హెచ్డి ప్రింట్ లింక్ షేర్ చేశారు. అలాగే అల్లు అర్జున్ కు సంబంధించిన కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. అల్లు అర్జున్ లవర్స్ అంటూ వాళ్ళ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూప్ లో కూడా ఈ ప్రింట్ అయితే షేర్ చేయడం జరిగింది. ఈ ఎన్టీఆర్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కలిసి Ram Charan గేమ్ చేంజర్ దెబ్బతీయడానికి ప్లాన్ చేశారా, దీని వెనుక అసలు కుట్ర ఏముంది, నిజంగా వాళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదనే విషయాన్ని అయితే cyber crime పోలీసులు తెలియజేయాల్సి ఉంటుంది. శోభ.
Right, thank you Gangadhar.